హాయ్ అండి, welcome back to our channel. ఇంకో లాంగ్ వీడియోతో నేను మళ్ళీ వచ్చేసాను. ముందుగా అందరికీ హ్యాపీ పొంగల్ అండి, ఇన్ అడ్వాన్స్ అండి. ఈరోజు రెసిపీ బెల్లం అరిసెలు ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ప్రాసెసేను, అంతా ఒకటేను, దీంట్లో టైప్స్ ఏమి ఉండవండి. బెల్లం అరిసెలు, చక్కెర అరిసెలు ఇలా 2 టైప్స్ ఉంటాయి. బెల్లం వేరుగా, చక్కెర వేరుగా చేసుకుంటారు. ప్రాసెస్ అంతా ఒకటేను. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా బియ్యాన్ని 6 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. చూడండి, బాగా నానిన తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని వాటర్ మొత్తం వడార్చుకొని పొడిగా చేసుకొని పిండి చేసుకోవాలండి. తర్వాత బెల్లాన్ని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పొయ్యి వెలిగించి తర్వాత దాని మీద దబ్బర పెట్టి 1 లీటరు వాటర్ని యాడ్ చేసి మనం కట్ చేసుకున్న బెల్లాన్ని యాడ్ చేయాలండి. చివరిలో కొలతలు చెప్తాను, చివరిలో చూస్తూ ఉండండి వీడియోని. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. బెల్లం ఇలా కరిగిపోయింది కదండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం వడకట్టుకోవాలండి. ఎందుకంటే చక్కెర అయితే వడకట్టబడలేదు, మనం బెల్లం కాబట్టి ఇందులో పీసులు ఏమన్నా డస్ట్ ఉంటుంది. అందుకని మనం వడకట్టుకొని మళ్ళీ దబ్బర పెట్టుకొని ఆ పాకాన్ని మళ్ళీ పోసి బాగా తెల్లనివ్వాలండి. తర్వాత మనం పాకం వచ్చేంత వరకు దాన్ని మిక్స్ చేస్తూ బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాని ప్రాసెస్ చూడండి. అలా చూపించిన విధంగా పాకం వచ్చిందో లేదో చూసిన తర్వాత పిండిని యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, నేను చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు నేను కొలతలు చెప్తాను. మేము 3 కేజీల బియ్యానికి 1.5 కేజీ బెల్లాన్ని అయితే యూస్ చేసాము. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి అండి. మనం పిండి చేతికి వచ్చే ముద్దలాగా వచ్చే కన్సిస్టెన్సీ దాకా పిండిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ట్రై చేయండి. చూడండి, తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. అంటే మనం ఉండలు చేస్తున్నప్పుడు మన చేతికి పిండి అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత బాండలు పెట్టుకొని ఆయిల్ పోసుకొని పిండిని ఈ విధంగా ముద్దలాగా చేసుకొని తర్వాత చూడండి, నేను చూపించిన విధంగా సైడ్స్ బాగా స్ప్రెడ్ చేస్తూ చక్కని షేప్లోకి తీసుకొచ్చిన తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై అయ్యాక దీన్ని అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బాగా పొంగుతున్నాయండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయితేనే మనం వేసిన ఇవి పొంగుతాయి. చూడండి, రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇవి చాలా అంటే చాలా వేగంగా కాలిపోతాయి. తర్వాత ఈ అరిసెల చెక్కలతో నూనెని బాగా ప్రెస్ చేసి నూనెని డివైడ్ చేసుకోవడమే అండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. కానీ ప్రాసెస్ చాలా అంటే చాలా డిఫికల్ట్ అండి. ఒకరు ఇద్దరు అయితే చేయలేరు, హెల్ప్ఫుల్గా చాలామంది కావాలి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.